మానాల గ్రామం నుంచి వచ్చినాం. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో ఉన్నటువంటి మానాల గ్రామం నుంచి వచ్చినాం సార్. గత ఈ 2 సంవత్సరాల నుంచి చాలాసార్లు మేము ఉమ్మడి కరీంనగర్లో ఉన్నప్పుడు డిఎఫ్ఓ గారిని కలవడం జరిగింది. సార్, మీరు ప్రభుత్వ ఉద్యోగ రీత్యా ప్రభుత్వ జీతాలు తీసుకుంటా మీ బీట్ ఆఫీసర్లు కొట్టి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటా భూములన్నీ సర్వనాశనం చేస్తే మేము ఒక యువకులను తీసుకొచ్చి యూనిట్గా తయారు చేసి చెప్తే వాళ్ళే మా మీద ఉల్టా కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు ఈరోజు కూడా ఫారెస్ట్ ఆఫీసర్లకు తెలియజేస్తున్నాము, ఎంత చేసినా భూమిని కంట్రోల్ చేస్తలేరు. ప్లాంటేషన్ ఏదైతుందో 2020 నుండి పెట్టినటువంటి ప్లాంటేషన్ను ఈ గత ఒక 2-3 నెలలనే ఒక 20,000 ఎకరాలు నరికేసారు కొంతమంది. మేము గ్రామాల నుండి వారితో గొడవలు పడకుండా ఈ మీ రేంజ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చినాము, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం సార్, మీరు ఈ జంగల్ని కాపాడండి అని చెప్పడానికి మేము వచ్చినాం ఇక్కడికి, కలెక్టర్ గారికి కలవడానికి. మా వినతి పత్రం ఇస్తాం. పట్టించుకోలేదంటే ఇక మరి ప్రభుత్వ రీత్యా ఎట్లా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఒక గ్రామం నుండి ప్రజలు కొడుతుంటున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వాళ్ళను చట్ట ప్రకారంగా శిక్షించాలి, అరెస్ట్ చేయాలి. వాళ్ళు పట్టించుకోకుండా మేము కాపాడదామని వస్తే కూడా రోడ్ల నుండి కదలలేని పరిస్థితి ఈరోజు. సరే, మా ఎస్ఐ గారు, సిఐ గారు మంచి స్పందించిండ్రు. మేము చెప్పుకోవడానికి వచ్చిన ప్రభుత్వ ఆస్తులను కాపాడండి, మీ ప్రభుత్వ రీత్యా బాగలేదని మేము తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చినాం.